ఫ్రెండ్స్, ఈ ముసలామ ఒక్కతే పిక్నిక్ కి వచ్చి ఉంటుంది. అండ్ బాస్కెట్ లో చాలా ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇంకప్పుడే ఒక బాస్కెట్ కదులుతూ కనిపిస్తుంది. ఇంకా ఈ ముసలమ్మ దానిని ఓపెన్ చేయగానే అందులో నుండి ఒక స్కై బ్లూ కలర్ రాక్షసుడు బయటికి వస్తాడు. అండ్ ముసలామని చూసి ఆనందంతో గంతులు వేస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమగా ఆ రాక్షసుడిని బయటికి తీసి ఈ ముసలామ దానికి కొంచెం ఫుడ్ ని పెడుతుంది. కానీ దానికి ఆ ఫుడ్ అస్సలు ఇష్టం ఉండదు. అయినా కానీ ఈ ముసలామ ఆ ఫుడ్ ని దాని నోట్లో బలవంతంగా కుక్కేస్తుంది. ఇంకా ఫుడ్ తినేసిన వెంటనే రాక్షసుడు చాలా హ్యాపీ అయిపోతాడు. గంతులు వేస్తూ ఉంటాడు. నోరు తెరిచి ఫుడ్ ని పెట్టమని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఈ ముసలామ మళ్ళీ ఇంకొంచెం ఫుడ్ ని దానికి పెడుతుంది. ఇంకా ఆ ఫుడ్ ని తిన్న వెంటనే దాని సైజ్ పెరిగిపోతుంది. ఇంకా ఈసారి ఒక శాండ్విచ్ ని ఇస్తే దాన్ని ఒక్కసారిగా తినేస్తుంది. ఇంకా ఈసారి బనానాని ఇస్తే దాన్ని తిన్న వెంటనే రాక్షసుడికి తోక బయటకు వస్తుంది. ఇంకా ఈ ముసలమ్మ ప్రేమగా దాన్ని చూసుకుంటుంది. అండ్ ఒక్కొక్కటిగా అన్ని ఫ్రూట్స్ ని పెడుతుంది. ఇంకా తింటూ తింటూనే రాక్షసుడు చాలా అంటే చాలా పెద్దగా అయిపోతాడు. ఇంకా తినడానికి ఏం మిగిలి లేనప్పుడు ఈ రాక్షసుడికి చాలా కోపం వస్తుంది. దానితో ఆ రాక్షసుడు ఆ ముసలామని ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఆ రాక్షసుడు ఆ ముసలామని తినక ముందే ఆ ముసలామె ఈ రాక్షసుడిని తినేస్తుంది.